రేపు ఏప్రిల్ 5వ తారీఖు మతత్రయ ఏకాదశి వృశ్చిక రాశి వారికి గజకేసరి యోగం కారణంగా ధనవర్షం కురవబోతోంది. డబ్బే డబ్బు లెక్క పెట్టుకోవాల్సిందే. అసలు రేపటి నుండి వృశ్చిక రాశి వారికి కలగబోయే అదృష్టం ఏమిటి? వీరికి గజకేసరి యోగం కారణంగా వీరికి ఎటువంటి మార్పులు వీరి జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయి అనే విషయాలన్నింటి గురించి మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకుందాం. విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారందరూ కూడా వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. రాశి చక్రంలో వృశ్చిక రాశి 8వ రాశి. లక్షణరీత్యా వృశ్చిక రాశి స్థిరమైనది. అనగా ఈ రాశి వారి అంచనాలు, నిర్ణయాలు కూడా ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదు. తత్వరీత్యా వృశ్చిక రాశి వారిది జల స్వభావం అయినందువలన బయటపడకుండా పనులు చక్కబెట్టుకునే స్వభావాన్ని కలిగి ఉంటారు. వృశ్చిక రాశి వారు రహస్యంగా వ్యవహారాలు చక్కబెడతారు. ఏవి జరిగిపోయినవి, ఏవి జరగాల్సినవి అనే స్పష్టమైన ఆలోచనతో ముందుకు వెళతారు. వృశ్చిక రాశి వారి గురించి ఒక విషయాన్ని మనం గమనించాలి. వృశ్చికం అనగా తేలు, అంటే దాని యొక్క గుణాలు వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారిని ఎవరైనా సరే బాధిస్తే దానిని గుర్తుంచుకుని సమయం వచ్చినప్పుడు దెబ్బకు దెబ్బ తీస్తారు. కావున ఈ రాశి వారితో ఎవరైనా తగాదా పెట్టుకోవాలి అంటే 1కి 2 సార్లు ఎదుటి వ్యక్తి ఆలోచించుకోవాల్సి ఉంటుంది. రేపు ఏప్రిల్ 5వ తారీఖు మతత్రయ ఏకాదశి తర్వాత నుండి కూడా వృశ్చిక రాశి వారికి వీరి జీవితంలో వీరు ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి పెను మార్పులు అయితే చోటు చేసుకోబోతూ ఉన్నాయండి. అంతేకాకుండా వృశ్చిక రాశి వారి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలన్నింటిలో కూడా వీరికి అనుకూలమైనటువంటి మార్పులు ఈ సమయంలో కలగబోతూ ఉన్నాయని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అంతేకాకుండా వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో ఏ విధంగా ఉండబోతుందో కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. బంధుమిత్రుల వలన మేలు జరుగుతుంది. ఒక్క శుభవార్త మీకు ఇంట్లో చాలా ఆనందాన్ని నింపుతుంది. కనకధార స్తోత్రం చదవడం వలన శుభ ఫలితాలు కలుగుతాయి. లాభదాయకమైన ఫలితాలు ఉన్నాయండి. మరువలేని విజయాలను సొంతం చేసుకుంటారు. పెద్దలు మీ పనితీరుతో సంతృప్తి చెందుతారు. ఒక్క కీలక విషయంలో మీ యొక్క ఆలోచన ధోరణికి ప్రశంసలు అనేవి కూడా లభిస్తాయి. కుటుంబ సభ్యులకు శుభకాలం నడుస్తుంది. ఒక శుభవార్త మీకు చాలా ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ఆరోగ్యం సహకరిస్తుంది. ఆర్థిక అంశాలు చాలా అనుకూలంగా ఉన్నాయి. మనోసౌఖ్యం ఉంటుంది. శ్రీలక్ష్మీ నామస్మరణ మీకు అన్ని విధాలుగా కూడా శక్తినిస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. అసలు వృశ్చిక రాశి వారికి వీరి జీవితంలో రాబోయేటటువంటి ముఖ్యమైన మార్పులు ఏమిటి, ఈ మాసం వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది కూడా క్లియర్గా తెలుసుకుందాం. ఈ నెల అంతా కూడా మీకు చాలా మంచి సమయంగా ఉంటుంది. వ్యక్తిగతంగా మరియు కెరియర్ పరంగా మీకు కొంత ఎదుగుదలను కూడా మీరు ఈ సమయంలో చూస్తారు. కెరియర్ పరంగా ఈ సమయంలో మీరు మెరుగైన ఎదుగుదలను పొందుతారు. మొదటి 2 వారాలు కూడా చాలా సామాన్యంగా ఉన్నప్పటికీ కూడా మూడో వారం నుండి కూడా బుద్ధిలో అభివృద్ధి సాధ్యపడుతుంది. అయితే పని ఒత్తిడి కూడా అధికంగా ఉండడం చేత కొంత అసహనానికి మీరు గురి అవుతారు. ప్రథమార్థంలో పని ఒత్తిడితో పాటుగా చేపట్టిన పనులలో కొన్ని ఆటంకాలు ఏర్పడడం వలన చిన్న పనులకు కూడా ఎక్కువగా శ్రమ పడాల్సి వస్తుంది. ముఖ్యంగా మీ సహోద్యోగుల కారణంగా మీకు అదనపు బాధ్యతలు చేపట్టాల్సి రావడం, విశ్రాంతి లేకుండా పని చేయాల్సి వస్తుంది. అయితే మూడో వారం నుండి కూడా ఈ యొక్క ఒత్తిడి తగ్గడమే కాకుండా మీకు పదోన్నతి లభించడం కానీ లేదా అనుకున్న విధమైన మార్పు జరగడం కానీ జరగడంతో వృత్తులలో అభివృద్ధి సాధ్యపడుతుంది. మీ పై అధికారుల నుండి ప్రశంసలు కూడా మీరు పూర్తిగా అందుకుంటారు. ఆరోగ్యపరంగా ఈ సమయం చాలా మంచి సమయంగా ఉంటుంది. అయితే ప్రథమార్థంలో కుజుని గోచారం అనుకూలంగా లేకపోవడం వలన ఎముకలు మరియు వెన్నెముకకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు కలిగే అవకాశాలు ఉన్నాయి. సరైన విశ్రాంతి లేకుండా పనిచేయడం వలన మీ యొక్క ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. మూడో వారం నుండి కూడా పని ఒత్తిడి తగ్గడం చేత ఆరోగ్యం మెరుగుపడుతుంది. అంతేకాకుండా గతంలో ఉన్నటువంటి ఆరోగ్య సమస్యలు కూడా తగ్గుముఖం పడతాయి. ప్రథమార్థంలో కుజుని గోచారం అనుకూలంగా ఉండదు కనుక మీలోని ఆవేశం కానీ కోపం కానీ పెరిగే అవకాశం ఉంటుంది. వీలైనంత వరకు కూడా మీ యొక్క కోపాన్ని అదుపులో పెట్టుకోవడం మంచిది. అలాగే ప్రాణాయామం లాంటివి చేయడం వలన మీరు మీ యొక్క కోపాన్ని, ఆవేశాన్ని కూడా అదుపులోన పెట్టుకోగలుగుతారు. ఆర్థికంగా ఈ నెల చాలా అనుకూలంగా ఉంటుంది. పెట్టుబడులపైన మంచి ఆదాయం, లాభాలు వస్తాయి. ఇల్లు లేదా వాహనం కొనుగోలు చేయడానికి ప్రయత్నం చేసేవారికి ఈ నెలలో చాలా అనుకూలమైనటువంటి ఫలితం ఉంటుంది. ఈ నెల ప్రథమార్థం కంటే ద్వితీయార్థంలో పెట్టుబడి పెట్టడం మంచిది. ముఖ్యంగా స్థిరాస్తులపైన పెట్టుబడులు పెట్టేవారు మే 1వ తేదీ తర్వాత నుండి కూడా గురువు గోచారం అనుకూలంగానే ఉంటుంది కనుక ఆ సమయంలో పెట్టుబడి పెట్టడం చాలా మంచిది. కుటుంబ పరంగా మీకు మంచి సమయం కలుగుతుంది. మీ యొక్క కుటుంబ సభ్యుల నుండి మంచి సహకారం కూడా లభిస్తుంది. మీ పిల్లలు తమ యొక్క రంగంలో బాగా రాణించగలుగుతారు. మీ యొక్క జీవిత భాగస్వామికి వారు పనిచేసే చోట అభివృద్ధి లభించడమే కాకుండా గుర్తింపు కూడా లభించనుంది మరియు వారి యొక్క ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. ఈ మాసంలో స్థల మార్పు ఉంటుంది. మీ పిల్లలు కూడా ఈ నెలలో వారి యొక్క రంగాల్లో రాణించడం వలన మీకు చాలా ఆనందం కూడా లభిస్తుంది. వ్యాపారంలో ఉన్నటువంటి వారికి అత్యుత్తమ ఎదుగుదల ఉంటుంది. వీరు మీ యొక్క వ్యాపారాన్ని విస్తరించుకోవాలని అనుకున్నట్లు అయితే లేదా డబ్బును పెట్టుబడి పెట్టాలి అని అనుకుని చూస్తూ ఉన్నట్లయితే మీరు ఈ నెలలో దానిని చేయవచ్చు. మీ యొక్క వ్యాపార భాగస్వామ్యుల నుండి కూడా మీకు మంచి మద్దతు లభిస్తుంది. ఈ నెలలో ప్రథమార్థంలో వ్యాపారంలో అభివృద్ధి విషయంలో కొన్ని ఆటంకాలు ఏర్పడినప్పటికీ కూడా వాటిని విజయవంతంగా తొలగించుకోగలుగుతారు. ముఖ్యంగా మీ యొక్క వ్యాపార భాగస్వామ్యుల యొక్క మద్దతు ఉండడం వలన మీరు కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. విద్యార్థులకు ఇది చాలా మంచి సమయంగా ఉంటుంది. మీరు తమ యొక్క ప్రయత్నాలలో ఆశించిన ఫలితాలు మరియు విజయాన్ని కూడా సాధిస్తారు. బుధుని యొక్క బలహీనత కారణంగా మొదటి 2 వారాల్లో కూడా కొంత గందరగోళం లేదా ఏకాగ్రత లోపించడం జరుగుతుంది. తర్వాత వీరికి మంచి సమయం కూడా కలిసి వస్తుంది. చూసారు కదండి, అసలు వృశ్చిక రాశి వారి గురించి మనం పూర్తి విషయాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు అనేవి ఏ విధంగా ఉంటాయి, వీరి జీవితంలో ఎటువంటి మార్పులు చోటు చేసుకోబోతూ ఉంటాయి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. అసలు వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో అంతా కూడా అనుకూలంగానే ఉంటుంది. ఈ రాశి వారి బాల్యంలో ఉన్నటువంటి జీవిత శైలికి యుక్త వయసుకు వచ్చిన తర్వాత జీవిత శైలికి ఎంతో తేడా ఉంటుంది. ధైర్య సాహసంతో చేసే నిర్ణయాలు జీవితంలో మంచి మలుపుకు దారితీస్తాయి. వీరు అనుకున్నది తప్పకుండా సాధిస్తారు. జరిగిన సంఘటనలను వీరు మరిచిపోరు. తగిన సమయం వచ్చినప్పుడు స్పందిస్తారు. చిరకాల మిత్రులతో భేదాభిప్రాయాలు కలుగుతాయి. వృశ్చిక రాశి వారి దూర ప్రాంత వ్యాపార వ్యవహారాల మీద ఆసక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధిస్తారు. భూములు పెరగడం వలన జీవితంలో చక్కని మలుపుకు దారితీస్తుంది. ఎవరినో ఒకరిని రక్షించడానికి అధికంగా వీరు శ్రమిస్తారు. ఈ స్థితి వీరి జీవిత కాలము కూడా కొనసాగుతుంది. ఇప్పుడు వృశ్చిక రాశి వారు చేయాల్సినటువంటి కొన్ని జాతకపరమైన పరిహారాలు తెలుసుకుందాం. ఈ రాశి వారికి అదృష్టపు రంగులు గోధుమ, ఎరుపు, పసుపు మరియు తెలుపు. ఈ రంగులు దుస్తులు ధరించడం వలన వ్యవహారాల్లో మీకు అనుకూలత అనేది బాగా పెరుగుతుంది. శుభతిథులు ఉన్న రోజులు మాస శివరాత్రి రోజులు లేదా సోమవారాల్లో శివారాధన చేయండి. వీలున్నప్పుడల్లా మీ నుదుటిపైన కుంకుమ తిలకం రాయండి. నీటి ప్రవాహాలకు దూరంగా ఉండండి. మీ ఆరోగ్యాన్ని కూడా చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఆర్థరైటిస్కు సంబంధించిన సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. అలాగే గాయాలు కాకుండా కూడా జాగ్రత్త వహించండి. హనుమంతుడిని పూజించి హనుమాన్ చాలీసా పఠించండి. సర్వాష్టక కలశాన్ని పూజించండి. ఇది మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని నిరూపించబడినది. మీ ఇంట్లో శ్రీ యంత్రాన్ని అమర్చండి. దాని ముందు నెయ్యి దీపం వెలిగించి శ్రీ మహాలక్ష్మి మంత్రాలను ప్రతిరోజు కూడా పఠించండి. వెండి లేదా రాగితో చేసిన దుర్గాబేసి యంత్రం లాకెట్ను మీ మెడలో ఎరుపు రంగు దారంతో ధరిస్తే మంచిది. చూసారు కదండి, వృశ్చిక రాశి వారు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని టాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.